అదేమిటన్నయ్యా అలా తిరుగుతున్నావేమిటి?
రోజు ఉదయాన్నే ఇలా ఒక గంట సేపు నడవకపోతే వెధవది నా కడుపు కదలదు. కడుపు కదలకపోతే మిగతా పనులు జరిగి చావు.
బట్టలు వేసుకుని అలా వీధిలో పచాలు చేయలేకపోయావా?
శుభ్రంగా ఇలా తుండు కట్టుకుని నడవడం నాకు అలవాటు. ఇందాక ఇలా వీధిలో నడుస్తుంటే ఎదురింటి వాళ్ళ కుక్క దరిద్ర పీనుగు ఏనుగంతుంది, భౌ భౌమంటూ మరుగుతూ నా వెంటపడి తెచ్చింది. ముందు ఆ కుక్క ముండని మున్సిపాలిటీ వాళ్ళకి అప్పగించు.
ఇది మన ఊరు అనుకున్నారా ఏమిటండి? మీకు నచ్చని వాటిని దూరంగా ఉంచడానికి పెద్ద దేశం వచ్చాం, కాస్త మన అలవాట్లు మార్చుకోవాలి.
నా వల్ల కాదే, పుర్రెతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోయి చావదని నా అలవాటు నావి. ఏదో పెద్ద దేశం వచ్చావని నువ్వు పొంగిపోతున్నావు కానీ నాకు ఈ దేశమే నచ్చలా.
మీది మరీ రెట్టమతంలేండి. నాకు అమ్మాయికి ఈ దేశం మహాబాగా నచ్చింది.
నువ్వు పట్టణంలో పుట్టి పెరిగిన దానివి కనుక, అది నీ కడుపును పుట్టింది కనుక మీకు షోకులు భేషజాలు నచ్చుతాయే. రేయ్, పెద్ద దేశం వస్తున్నావని మొన్న పట్నం వెళ్ళి బ్యూటీ పార్లర్లో 100 రూపాయలు ఖర్చు పెట్టి కనుబొమ్మలు గీకించుకొచ్చిందిరా చూడు.
ఊరుకోండి.
నేను పల్లెటూరు వాడినే, నా ఇష్టాయిష్టాలు నావి, నాకు ఈ దేశం నచ్చలేదు అంతే. ఎవరైనా నోరెత్తే నాని కోస్తా జాగ్రత్త.
చూసావా రామం, ఇది ఈయన వరుస. ఏ కళ్ళున్నారో ఉద్యోగానికి ఒప్పుకుని బెజవాడలో మకాం పెట్టాం కదా అని సంబరపడ్డాను. 4 ఏళ్ళు తిరగకుండానే ఆ పెద్ద ఇంజనీర్ని ముదనష్టపు ముండా కొడుకా అని తిట్టి పారిపోయిచ్చి ఇంట్లో దాక్కున్నారు. మర్నాడే ఉద్యోగానికి రాజీనామా చేశారు. అప్పటి నుంచి 15 ఏళ్ల అంగల కుదురులో మట్టి పిసుక్కుంటూ వ్యవసాయం చేస్తూ పడున్నాం. ఇవాళ ఏదో నీ పుణ్యమాని ఇలా.
ఇంక చాలు, నోరు మూసుకోవచ్చు. అవకాశం దొరికింది కదా అని ఓ పిత్తూరీలు. పొద్దునే ఎవడో అడ్డగాడి తగలడ్డాడు, వెళ్ళి చూడండి.
Milk, Mom.
Thank you.
ఒరే అబ్బాయి, నువ్వు వెంటనే ఇల్లు మారాలరా.
ఇల్లా? ఎందుకు?
ఎందుకంటే నా బొంద, అసలు ఇంటికి ప్లాన్ వేసిన తిక్క సన్నాసి ఎవడరా? వాయవ్యంలో వంటగదేటి వాడి శాతం వాసు చూడకర్లా.
ఈ దేశంలో వాస్తు అది చూస్తే కుదరదన్నయ్యా. ఈ ఇంట్లోకి మారిన వెంటనే నాకు ప్రమోషన్ వచ్చింది తెలుసా? ఇది చాలా లక్కీ హౌస్.
బాగుందిరా, నాన్నగారి ఫోటో తగిలించావు, ఇదొక్కటి నాకు నచ్చింది. ఇంతకీ పాతిల్లు ఏం చేశావు?
మీకోసం ఫర్నిచర్తో సహా అలాగే ఉంచేశాను. కావాలంటే రేపే మీరు ఆ ఇంట్లోకి చేరొచ్చు.
అలా ఏం కుదరదు, ముందో సిద్ధాంత గారి దగ్గర తీసుకెళ్ళు, మంచి ముహూర్తం చూద్దాం.
ఇక్కడ సిద్ధాంతులు పురోహితులు ఉండరన్నయ్య. శేషగిరిరావు గారని మన తెలుగు ఆయన ఒక ఆయన కాస్త పంచాంగం చూసి ముహూర్తాలు అవి చెప్తాడు. రేపు నేను అక్కడ తీసుకెళ్తాను.
ఈ గ్లాసులు ఏమిట్రా వెధవని, వెధ వేషాలు ఏమైనా మొదలెట్టేమిటి?
లేదన్నయ్య, ఊరికే అందం కోసం పెట్టామంతే. ముందు నువ్వు స్నానం చేయి, మనం బట్టలు కొట్టుకెళ్ళి నీకు సూట్ తీసుకోవాలి.
సూట అటువంటి చండాలాలు వేసుకోను, ఎంచక్క పంచి కట్టుకుని ఆఫీస్కి వెళ్తాను. ఏ అక్కడ నా తల తీసి మొలేస్తారా?
బాయి, ఒక్కసారి నా మాట వినన్నయ్య, ఇవాళ మనం బట్టలు కొట్టుకెళ్ళి తీరాలి, తప్పదు.
నా బొంద చూడు ఎంత లూజుగా ఉన్నాయో వెధ బట్టలు, చూడు చూడు. వద్దు నాకొద్దు, నేను పంచ కట్టుకుంటాను, నాకు ఇది వద్దు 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 వద్దురా, వద్దంటుంటే.
పోనీ ఈ సైజ్ ట్రై చేయనయ్యా. ట్రై చేయి చెప్తాను, ప్లీజ్ నా మాట వినన్నయ్యా, ప్లీజ్ కమాన్. అన్నయ్య, గాడ్, ఈ సైజు నీకు సరిపోలేదన్నయ్య. ఇవి ట్రై చేయి ఈసారి చెప్తాను.
నాకేం అక్కర్లేదు.
ఈసారి వేసుకో అన్నయ్య, ఒక్కసారి నా మాట విను ప్లీజ్, నీకు తప్పకుండా సరిపోతాయి. వెళ్ళు. వెరీ గుడ్, ఇది బాగుందన్నయ్య.
మరీ బుడబుక్కల వాళ్ళ తగలెట్టున్నాను రా.
నువ్వు ఊరికే అలా అనుకోకు. ఆ వైపున షూస్ ఉంటాయి, పద.
బూట్లు మాత్రం నేను వేసుకోను రా, కరుస్తాయి. నాకు ఇది చెప్పే మేలు.
ఆ బాగా సూట్ వేసుకుని బూట్ వేసుకోకపోతే జనం నవ్వుతారన్నయ్య.
ఎవర్రా నవ్వేది? నెల తక్కువ కుంకలు. వాళ్ళు నవ్వుతారంటే నేను అసలు వేసుకోను. నవ్వుతారే, నవ్వని చూస్తాను. పెంచారి వెధవలు.
వాళ్ళ గురించి కాదన్నయ్య, మన సంగతి మనం చూసుకోవాలి కదా. నీ కరవని మంచి షూస్ నేను సెలెక్ట్ చేస్తాను కదా. పద, మనం ఈ పనులన్నీ పూర్తి చేసుకుని శేషగిరావు గారి ఐస్ క్రీమ్ షాప్.
హలో రామారావు గారా, రండి.
కులాసా?
ఆ కులాసే అంటే కుమారుడి వల్ల లాసు.
ఈయన మా అన్నయ్య ఆదినారాయణ గారు.
ఓహో, మీరు ఇదివరకు చెప్పారు, వీరి గురించేనా? Glad to see you sir.
అదిగో ఆ వెధవ బుద్ధి నాకు నచ్చదు. మనం భారతీయులు. పరిచయం చేయగానే రెండు చేతులు జోడించి నమస్కారం అనొచ్చు కదా. ఇలా చేతులు పిచ్చుకునే దిక్కుమాలిన ఆ దొరల అలవాటు మనకెందుకంట.
నమస్కారం ఆదినారాయణ గారు.
<laughs> ఇది బాగుంది. వ్యాపారం బాగుందా?
వాడు నా కొడుకు ఆదినారాయణ గారు. సైజ్ చూశారు కదా, అంచేత మేము ఐస్ క్రీములు అమ్మడం కంటే స్వయంగా తయారు చేసుకుని మేమే మింగేస్తుంటాం అన్నమాట. అది మా వ్యాపారం.
మా అన్నయ్య రేపు కొత్త ఇంట్లోకి వెళ్ళాలనుకుంటున్నాడండి. ఏ టైం బాగుందో కొద్దిగా చూసి చెప్తారా?
అలాగే. రేపు తదియ వర్జన్ రాత్రికి దుర్ముహూర్తం లేదు, అందుచేత రేపు ఉదయం 10 గంటలకు ముహూర్తం దివ్యంగా ఉంటుంది.
అదేమిట తాము బొంద. ముహూర్త నిర్ధారణ తారాబలమే జరగాలి. ఏదది? రేపు ఉదయం 9ంటికి రోహిణి నక్షత్రం వస్తుంది. రోహిణి నక్షత్రం నాకు ప్రత్యక్ష తార. 9 లోపు కృత్తిక నాకు క్షేమతార. అంచేత 9 లోపే మంచిది.
ఇదే అన్నయ్య మన ఇల్లు.
అయితే ఇంకా ముందుకు పోతామే. ఆపు ఆపు ఆపు.
ఇక్కడ ఇదంతా బాగుండదు అన్నయ్య.
ఎవ్వరూ ఏమీ మాట్లాడడానికి వీల్లేదు. అంత నా ఇష్ట ప్రకారం జరగాలి. సంధ్య, పేపర్ గారు అందుకో.
లోపల పద.
శాస్త్ర ప్రకారం ముందు ఆవింట్లోకి ప్రవేశించాలి. ఈ చుట్టుపక్కల ఆవి ఎక్కడ దొరుకుతుందేమో చూడు.
మన దేశంలోలా ఇక్కడ దొడ్లో ఆవుల్ని కట్టేసుకోరు బావగారు.
ఏమిటో విచిత్రమైన దేశం.
లోపల రానయ్య, చేసిన గోల చాలు గాని.
గోలేమిటి గోల? దేశం కాని దేశం వచ్చి మన సంస్కృతి సాంప్రదాయం మర్చిపోతున్నారు ఒక్కొక్కళ్ళును. ఇక పూజా కార్యక్రమం. సత్యనారాయణ స్వామి. రేయ్, తూర్పిటేనా?
తెలీదు.
రెండోదిన ఇల్లు చూదురు గాని.
రాక్కయ్యా,
శుక్లాం బలధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ఛాయే సర్వవిఘ్నోప దశాంగం గుగ్గులోపేతం సుగంధం చ మనోహరం ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం.
ఇది భోజనాలు కదక్కయ్యా. బాగుంది.
అన్నయ్య ఏం చేస్తున్నావు?
ఇంట్లో పాడు వాసన పోవడానికి సాంబ్రాణి పొగ వేస్తున్నాను రా.
అయ్యో, ముందు దాని పక్కన పడి. అదిగో దాన్ని స్మోక్ డిటెక్టర్ అంటారు. బాగా పొగొస్తే ఫైర్ స్టేషన్లో అలారం మోగి వాళ్ళు వచ్చేస్తారు. Stop, stop please, stop, stop. Are you going to house number 198? I'm sorry officer, my brother was performing some religious rite.
It's all right.
It was a false alarm. I'm sorry.
Now you guys don't trouble us again.
చూసావా నాన్న, బాబాయ్ ఏదో సర్ది జబ్బు బట్టి సరిపోయింది, లేకపోతే ఎంత గొడవ జరిగేదో.
రానయ్య రా కూర్చో.
ఇదే నా సీటు. ప్రే రాము, బృందావనంలో కృష్ణుళ్లాగా ఇందరు ఆడంగుల మధ్య నేను కూర్చోవడం బాగుండదురా. ఈ కుర్చీ బల్ల ఆ మూలకు జరుపుకుంటానే.
అది పద్ధతి కాదన్నయ్య. ఈ దేశంలో ఉద్యోగాల్లో ఆడా మగ అనే పట్టింపు కానీ తేడాలు కానీ ఉండవు. కూర్చో.
ఏం దేశమో ఏమిటో, ఆడా మగ తేడా లేకపోవడం ఏమిట్రా? తల్లకిందులుగా తపస్సు చేసినా ఆడది గడ్డం పెంచగలదా, మగాడు బిడ్డను కనగలడా? ఏమిటో వెధగోల. రేయ్, అగ్గిపెట్టి తెచ్చుకోవడం మర్చిపోయాను, కాస్త ఎవరైనా అడిగి పట్రా.
దేనికి?
దేనికేమిట్రా, కొత్త ఉద్యోగంలో చేరాను, కాస్త దేవుడికి దండం పెట్టుకుని అగరపుల్లైనా వెలిగించుకొని.
Darling, can I have your lighter please?
Sure.
Thank you.
Welcome.
ఆడపిల్లి దగ్గర అగ్గిపెట్టేమిట్రా, చుట్టేమైనా కాలుస్తున్నాం?
అరవకన్నయ్య, తీసుకో. అన్నయ్య, ఆ అగరొత్తి ఆర్పేసానయ్య. ఇక్కడ వాళ్ళకి నిప్పంటే మా చెడ్డ భయం.
నిప్పంటే భయం అంటారు, మళ్ళీ గుప్పు గుప్పును పొగలుతూ ఉంటారు. రేయ్, సిగరెట్ కాల్చామంటే చంపుతారు అంటున్నారు. పారే, పుట్ ఆఫ్.
I'm sorry John.
ఏం జనం ఏం దేశం, నా పిండాకుడు నా పాటి మట్టిను. ఇంతకు నీ కుర్చీ ఎక్కడరా?
ఆ పక్కనే ఉంది, కాసేపాకి వచ్చి కనిపిస్తాను. జాగ్రత్త అన్నయ్య.
అయ్యో, వీధిలో ఏమిటండి ఆ భాగవతం? లోపలికొచ్చి నూనె రాసుకోకూడదు.
లోపలికి వస్తే అంతా నూనె మరకలవుతాయి.
అయ్యో, ఎవరైనా చూస్తే బాగుండదండి.
చూస్తే చూడండి, నాకే మన ఊళ్ళో బావి దగ్గర కూర్చుని ఎంచక్క నూనె పట్టించుకునేవాడిని కదూ.
అది అంగర కుదురు, ఇది అమెరికా, తేడా లేదు.
ఊళ్ళలో తేడా ఉందేమో, నాలో మాత్రం తేడా రాదు. నేను అక్కడ ఆదినారాయణ, ఇక్కడ ఆదినారాయణ.
మొండివాడు రాజుకన్నా బలవంతుడని మీ మొండిపట్టు మీది.
మీ అన్నయ్య గారు పని చూసారా?
అన్నయ్య ఏమిటిది? లోపలరా.
పిన్ని, అమ్మా పిన్నొచ్చింది. బాగున్నావు పిన్ని?
ఆ సుధా రామ్మా, ఇవాళ ఇంట్లో గారెలు చేశాను, ఇది లోపల పెట్టమ్మా.
అలా బయట కూర్చుని నూనెలు అవి రాసుకుంటుంటే ఎదురింటి వాళ్ళు న్యూసెన్స్ క్రియేట్ చేస్తున్నాడని నీ మీద పోలీస్ రిపోర్ట్ ఇస్తారన్నయ్య.
అదేమిట్రా, ఇది నా వాళ్ళు నా నూనె, మధ్యలో వాళ్ళకెందుకు దురద పింజారి పెనుగులకి?
అదే ఈ దేశంలో ఉన్న తమాషా.
ఏమిటో పిచ్చి కూడా పిచ్చి దేశం. కాసేపు అలా కూర్చో, నేను స్నానం చేస్తాను.